అందరికీ నమస్తే అండి. Pawan Kalyan గారు పొత్తుల గురించి ఎప్పుడు మాట్లాడినా పేటీఎం కార్యకర్తలు మామూలుగా ఏడరండి. అదే వైసీపీ కార్యకర్తలు. మొన్న మాట్లాడుతూ pawan kalyan గారు ఖచ్చితంగా మేము ఈ పొత్తు ఒక పదిహేను ఏళ్ల పాటు కొనసాగించాలనుకుంటున్నాము. ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎంతమంది రెచ్చగొట్టే ప్రయత్నాలు చేసినా, విడగొట్టే ప్రయత్నాలు చేసినా అవన్నీ ఏం కుదరవు. ఒక పదిహేను ఏళ్ల పాటు మేము బలంగా ఉంటాము, రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పేసి ఆయన మాట్లాడాడు. ఆయన మాట్లాడగానే కొంతమంది పేటీఎం కార్యకర్తలు ఉంటారు కదా, వైసీపీ కార్యకర్తలు రెచ్చగొట్టేస్తారనమాట. కొంతమంది రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. పదిహేను ఏళ్ల పాటు ఊడిగం చేస్తారా, మీరు ఊడిగం చేయడానికి పార్టీ పెట్టారా, లేదంటే జనసేన కార్యకర్తలను ఉద్దేశించి వాళ్ళని కించపరుస్తూ మాట్లాడుతూ వాళ్ళని రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అక్కడ అలా జరిగింది, ఇక్కడ ఇలా జరిగింది, మళ్ళీ కులాల మధ్యన కుంపటి తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తారు, రకరకాలుగా మాట్లాడతారు. అయితే ప్రదీప్ రెడ్డి చింత అని చెప్పేసి ఒకడు ఉంటాడు. వాడు వాడు యూకేలోనే ఎక్కడో ఏడుస్తూ ఉంటాడు. వాడు ఒక వీడియో చేసాడు. Pawan kalyan గారు అలా మాట్లాడగానే వాడు ఒక వీడియో చేసాడు. ఆడు కడుపుమని చూడండి. ఆడు పెట్టిన తమ్ముళ్ళు పదిహేను ఏళ్ళు ఊడిగం చేస్తాం pawan kalyan, టన్నుల కొద్దీ భయం. ఎవరిని చూసంటే జగన్మోహన్ రెడ్డిని చూసంటే భయపడిపోతున్నారంట ఇక్కడ. ఒకసారి ఏమని మాట్లాడుతున్నాడు వినిపిస్తా చూడండి.
Hello, welcome to our channel Chinnababu Pedababu. ఇప్పుడు రెండు రోజుల నుంచి జాకీల మీద జాకీలు పెట్టుకుంటూ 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 ఎక్కడ కూడా Pawan Kalyan కి కొంచెమైనా పేరు వస్తే మాకు ఇబ్బంది అన్నట్లుగా గూగుల్ కి అంకురార్పణ చేసింది అదాని అదాని అలాగే నరేంద్ర మోదీ గారు. సో అదానికి మనం ఇక్కడ డేటా సెంటర్ పెడదాము అని చెప్పేసి ఆ సంప్రదింపులు జరిపి ఒప్పందం చేసుకుంది జగన్మోహన్ రెడ్డి గారు.
ఇంకా చెప్పండి రా.
అండ్ వచ్చేది రెండు వందల ఉద్యోగాలు అని చెప్పేసి స్వయంగా వాళ్ళే ప్రకటించారు.
మరి మీరే ఒప్పందం చేసుకున్నారు కదా అప్పుడు.
అయినా కానీ
ఇప్పుడే అన్నాడు వీడు, వచ్చింది ఆదాని డేటా సెంటర్ నీడే అన్నాడా? ఒప్పందం చేసుకుంది మనమే అని చెప్పేసి అంటే జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి నీడే అన్నాడా? మళ్ళీ వచ్చేది రెండు వందల ఉద్యోగాలు అని చెప్పేసి నీడే మాట్లాడు. ఏదో ఒక మాట మీద ఉండండి, అన్ని మాటలు మాట్లాడమాకంటారా, చిరాకుగా ఉంటుంది, జనాలు నవ్వుతారు అక్కడ.
తగ్గదునమ్మా అంటూ గూగుల్ తెచ్చింది నేనంటే నేనని తండ్రి కొడుకులు పోటీ పడుతున్నారు. సరే పడండి, కింద మీద పడండి. కానీ నేను మననే ఒక షార్ట్ వీడియో కూడా చేశాను. Pawan kalyan కూడా ఇందులో బాగుందని చెప్తే మీ సొమ్మేం పోతుంది. నేను నెత్తి నోరు బాదుకొని చెప్పేది కూడా అదే. జన సైనికులను కూడా పట్టించుకోండి, లేకపోతే Pawan Kalyan కూడా కొంచెం మొర ఆలకించండి, Pawan Kalyan కూడా పట్టించుకోండి అని చెప్పేసి. కానీ నిన్నటి నుంచి తండ్రి కొడుకులు ఇంకా సందు దొరికింది కదా అని చెప్పేసి డబ్బాల మీద డబ్బాలు, గఫాల మీద గఫాలు కొట్టుకుంటానే ఉన్నారు.
మీ ఏడుపు ఎలాగ ఉంటుందన్నమాట.
చిరంజీవిని బాలకృష్ణ తిట్టాడు, తర్వాత చంద్రబాబు Pawan kalyan ఇంటికి పోయినాడు. ఏమైందో ఏమో. ఈ రోజు Pawan kalyan వచ్చేసి మళ్ళీ ఒక మాట, రొటీన్ మాట మాట్లాడాడు. ఏం మాట్లాడాడు ఒకసారి వినండి.
ఈ కూటమి ఒక పదిహేను ఏళ్ళకి తక్కువ కాకుండా బలంగా ఉండాలి మనందరం.
ఎంత బలంగా ఉండాలి అంటే ఇది తప్ప ఇంకెవరికి ఏది రాదు. ఇబ్బందులున్నా ఏమున్నా తట్టుకొని నిలబడి, ఎందుకంటే ఈ రోజున ప్రధానమంత్రి గారు మనకు వచ్చి అండగా ఉన్నారంటే ఈ పెట్టుబడులు కానీ ఈ నమ్మకాన్ని కానీ ఎట్టి మాత్రం సడలించకుండా మేము ముందుకెళ్తామని మీ అందరికీ తెలియజేసుకుంటూ అందరూ సమిష్టిగా పనిచేస్తాం.
హ్మ్.
సీత బాధలు సీతవి, పీత బాధలు పీతవి అంటే ఇదేనేమండి.
హ్మ్. హ్మ్.
ఎంతసేపు పదహైదేళ్ళు ఊడిగం చేస్తా, పదహైదేళ్ళు ఊడిగం చేస్తా, పదహైదేళ్ళు ఊడిగం చేస్తా. ఏందో ఇంతకుముందు చంద్రబాబు జైల్లో పడ్డాడంట. చంద్రబాబుని జైల్లో పెడితే
ఏం మీకెందుకండి? పదిహేను ఏళ్ళు కాకపోతే ఇరవై ఏళ్ల పాటు పొత్తులో కలిసి ఉంటారు. మీకొచ్చిన ఇబ్బందేముంది? మధ్యలో మీ ఏడుపెందుకు? మీరు ఏడడం తప్పితే అంతకుమించి దేనికి పని చేయరు మీరు. ఇప్పుడు ఓడిపోయాడు. కనీసం అసెంబ్లీ కన్నా వెళ్ళగలుగుతున్నాడా జగన్మోహన్ రెడ్డి? ఎందుకు వెళ్ళట్లేదు? అక్కడికెళ్తే మొఖం చూపించుకోలేడు. జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్తే మొఖం చూపించుకోలేడు. మొఖం చూడలేడు. వాళ్ళని చూసి మాట్లాడలేడు. ఇక్కడ పదిహేను ఏళ్ల పొత్తు ఖచ్చితంగా పదిహేను ఏళ్ళు కలిసే ఉంటాం అన్న స్టేట్మెంట్ ఇవ్వంగానే ఇంక రెచ్చగొట్టే ప్రయత్నాలు చేసేస్తారు. ఇంకా జనసేన కార్యకర్తలు పట్టించుకోవట్లేదు, మీరన్నా చెప్పండి, pawan kalyan గారిని పట్టించుకోవట్లేదు. పట్టించుకుంటున్నారా పట్టించుకోవట్లేదా అనేది pawan kalyan గారికి తెలుసు. చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా ఆయనకు మర్యాద ఇస్తారు, ఏ విధంగా గౌరవిస్తారు అనేది వాళ్ళకి తెలుసు. అధినాయకులకి ఒక క్లారిటీ ఉంది. కిందన ఎవడో మధ్యలో మీలాంటి పకోడీలు వంద మాటలు మాట్లాడతారు, రెచ్చగొట్టే వ్యాఖ్యలు వంద మాటలు మాట్లాడతారు. అవన్నీ పట్టించుకుంటా పోతే రోజు జుట్టు జుట్టు పట్టుకుని కొట్లాడుకుంటూ ఉండాలి. సో మాకు ఆ క్లారిటీ ఉంది. ఎవడు మాట్లాడితే స్పందించాలి, ఎవడు మాట్లాడితే స్పందించకూడదు అనే క్లారిటీ ఉంది. కొంతమంది మాట్లాడుతూ ఉంటారు, మాట్లాడుకునేవాళ్ళు. నీలాంటి బొగ్గలు మాట్లాడుతూ ఉంటారు రెచ్చగొట్టే మాటలు. మిమ్మల్ని ఎగ అంటే కొంతమందిని ఎగదోసే మాటలు అన్నమాట. కొంతమంది నిజంగానే రెచ్చిపోతారు. ఇలాంటి పనికిమాలినోళ్ళు మాట్లాడే మాటలకి కొంతమంది నిజంగా రెచ్చిపోతారు. ఈ ఏడుపు అంతే. పదిహేను ఏళ్ల పాటు పొత్తులో కలిసి ఉన్నామని చెప్పేసి pawan kalyan అనగానే వీడు ఇక్కడ వచ్చేసాడు అనమాట. వీళ్ళు ఊడిగం చేస్తామంటున్నారు, మీరు రాజకీయ పార్టీ పెట్టింది అందుకని చెప్పేసి. ఎవరికి అందరికీ ఒక క్లారిటీ ఉంది. pawan kalyan గారికి ఒక క్లారిటీ ఉంది. జగన్ అనే వ్యక్తి రాష్ట్ర రాజకీయాల్లో ఉండకూడదు అనేది ఆయన ఆయనకు ఒక క్లారిటీ ఉంది. మీరుంటే మళ్ళీ మీరు వస్తే రాష్ట్రాన్ని ఏం చేస్తారు అనేది కూడా రాష్ట్ర ప్రజలకు ఒక క్లారిటీ ఉంది. pawan kalyan గారికి ఒక క్లారిటీ ఉంది. వచ్చి ఊరికే పనికి మాలిన సొల్లు మాటలు తప్పితే ఏమి ఉండదురా అబ్బాయి.
నేను పోయి పొత్తు పెట్టుకుంటా అని చెప్పేసి ఈయన పోయి చంద్రబాబుకు సంఘీభావం తెలిపాడు.
హ్మ్.
ఓకే, ఫస్ట్ ఎన్ని సీట్లు అన్నారండి?
హ్మ్.
ఇరవై నాలుగా ఇరవై ఐదు సీట్లు అన్నారు.
హ్మ్.
తర్వాత ఇరవై ఒకటి అన్నారు. అందులో ఐదారు మంది మళ్ళీ తెలుగుదేశం వాళ్ళు పోటీ చేశారు.
ఆ!
అన్నిటికీ తలొగ్గుతాడు. ఎందుకు తలొగ్గుతాడు అనేది ఎవరికి తెలియదు.
హ్మ్.
ఇప్పుడు చూస్తే అసలు కూరలో కరివేపాకు లాగా తీసి పక్కన పడేస్తున్నారు.
హ్మ్.
ఎక్కడా pawan kalyan ఊసే లేదు. ఇప్పుడు గూగుల్ తెచ్చింది అబ్బా నేనే అంటే కొడుకు నేనే అంటే పోటీ పడుతున్నారు.
హ్మ్. హ్మ్.
కానీ pawan kalyan
ఇప్పుడు IT మంత్రి క్రెడిట్ ఏదైనా ఉంటే మంత్రిగా ఆ లోకేష్ గారికే ఉంటుంది. సంబంధిత శాఖ మంత్రులు మంత్రి కాబట్టి కదా. ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు కాబట్టి ఆయనకి క్రెడిట్ ఉంటుంది. అంతేనా? ఏ శాఖకు సంబంధించి వాళ్ళు చూసుకుంటూ ఉంటారు, క్రెడిట్ వాళ్ళే తీసుకుంటారు. ఇప్పుడు చూడు గుడివాడ అమర్నాథ్ నేను ఆ పరిశ్రమతో మాట్లాడేసాను, ఈ పరిశ్రమతో మాట్లాడేసాను, డామ్ డూమ్ డకారం అని చెప్పి అనట్లేదా? అది అంతే. ఆ మాత్రం తెలియదే మీకు? కాదురా, జగన్మోహన్ రెడ్డి హయాంలో తీసుకొచ్చిన పరిశ్రమలు ఎన్నిరా అంటే ఒకటి చెప్పలేడు కదా. ఒక పరిశ్రమ పేరు చెప్పగలుగుతారా? నువ్వు చెప్తావు పోనీ. ఏదో ఎంగెంగా ఎటకారంగా మాట్లాడమంటే బోలు మాటలు మేము మాట్లాడతాం. చలిని తల్లిని చెల్లిని గెంటేసాడురా బాబు, ఇక రాష్ట్ర ప్రజలు ఏంటి చూస్తాడని చెప్పేసి మేము అనలేమా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని బయట ఎవరు విమర్శించవసరం లేదు. జగన్మోహన్ రెడ్డి వ్యక్తిత్వం ఎలా ఉంటుందని చెప్పేసి మేము చెప్పవసరం లేదు. ఇంక నువ్వు అంటున్నావు కదా ఊడిగం అది ఇది అని చెప్పేసి. షర్మిల అంతకంటే ఎక్కువ చేసింది. షర్మిల బాధ ఎవడో పట్టించుకుంటా. ముందు కుటుంబ వ్యవహారాలు ఏమన్నా ఉంటే అవి క్లియర్ చేసుకోమని చెప్పేసి చెప్పండి జగన్మోహన్ రెడ్డికి. చిరాగ్గా అనిపించట్లేదా? నిన్న ఎప్పుడో చూసిన ఒక పోస్టు, మహిళ రాష్ట్రంలో ఉన్న మహిళలందరికీ కూడా మేలు చేస్తాం ఏదో ఒక పోస్ట్ వేసాడు. ఇక్కడ ఆ చెల్లికేమో లీగల్గా ఇవ్వాల్సిన ఆస్తి ఇవ్వడు, కేసులు వేస్తాడు, అది వేస్తాడు, ఇది వేస్తాడు. ఇక్కడికి వచ్చి మీలాంటి వాళ్ళందరూ ఉపన్యాసాలు చెప్తారు. ముందు బయటోడి ఇల్లు చక్కదిద్దే ముందు మన ఇల్లు మనం సర్దుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. మీరేం రెచ్చగొట్టే అవసరం లేదు. pawan kalyan గారు అలా మాట్లాడారు, ఊడిగం చేస్తా అన్నారు, పదిహేను ఏళ్ళు పొత్తు అన్నారు, మీ బతుకులు ఈ టైప్ ఆఫ్ మాటలు మాట్లాడమంటే మేము కూడా బోలు మాటలు మాట్లాడతాం. ఏం చేసినా రాష్ట్రం అభివృద్ధి చెందాలనే, రాష్ట్రం బాగుపడాలనే చేసేది pawan kalyan గారైనా, చంద్రబాబు నాయుడు గారైనా, లోకేష్ గారు అయినా సరే, ఎవరైనా సరే. వీళ్ళకి రాష్ట్రాన్ని నాశనం చేసేయాలి అని కంకణం కట్టుకోవాలా? వీళ్ళు కంకణాలు కట్టేసుకున్నారు వీళ్ళు. వీళ్ళకి అదో రకమైన ఏడుపు. కలిసి ఉంటే ఇంక మళ్ళీ జన్మలో మళ్ళీ అన్న ముఖ్యమంత్రి అవ్వలేడని అదొక భయం వీళ్ళకి. ముందు ఆ భయమే పట్టేసుకుంది. ఏదో రకంగా కూటమిని ఎడగొట్టేయాలి. ఎడగొడితేనే కానీ మనం చెప్పే అప్పభయ కబుర్లు జనాల్లోకి వెళ్ళవు. అప్పుడు మనం నీచ రాజకీయాలన్నీ చేసేయచ్చు. మళ్ళీ అధికారంలోకి వస్తే చేపలు అమ్మించేయచ్చు, మందు అమ్మించేయచ్చు, ఏది పడితే అది మాట్లాడిపించవచ్చు ఇక్కడ మన నాయకుల చేత ఇష్టానుసారంగా. ఇప్పుడు అందుకే కదా ఏ పరిశ్రమ వచ్చినా సరే రావద్దు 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 అంటున్నారు. ఎందుకు రావద్దు అంటున్నారు? ఇప్పుడు google data center వచ్చింది, ప్లస్ ఏఐ హబ్ కూడా. వీళ్ళు ఎందుకు వ్యతిరేకిస్తున్నారు అంటే అందుకే వ్యతిరేకిస్తున్నారు. రాకూడదు, రాష్ట్రం డెవలప్మెంట్ జరగకూడదు. మళ్ళీ చెప్పుకోవాలన్నమాట, ఇగో వీళ్ళు కలిసి ఉన్నారు, ఇన్నేళ్ళు పోటీ చేశారు, ఇన్నేళ్ళు వీళ్ళే పరిపాలించారు, రాష్ట్రానికి ఒక పరిశ్రమ కూడా రాలేదు అని చెప్పడానికి అనమాట. మళ్ళీ లాస్ట్ టైంలో అది కూడా చెప్తారు, మళ్ళీ చివరి ఆఖరి దశలో అది కూడా చెప్పే ప్రయత్నం చేస్తారు. ఒక పక్క చెడగొట్టేది ఎవరంటే వీళ్ళే. లేదు, ఒక గూగుల్ మీదే మాట్లాడుతున్నారంటే మనం అనుకోవచ్చు, గూగుల్ మీదే మాట్లాడట్లా.
ఈ టీసీఎస్ వచ్చింది. టీసీఎస్ పైన అప్పుడే పెద్ద పెద్ద డిబేట్లు పెట్టి మాట్లాడారు. కాగ్నిజెంట్ పైన అలాగే మాట్లాడారు. టీసీఎస్కి ఇచ్చిన భూముల పైన గురించి అలాగే మాట్లాడారు. మళ్ళీ మేము అధికారంలోకి వస్తే వచ్చిన భూములన్నింటినీ కూడా వెనక్కి తీసుకుంటామని చెప్పి మాట్లాడారు. మాట్లాడలేదా? ఒక పక్క నుంచి రాష్ట్రం పైన విషం కక్కేది ఎవరు? మీరు కాదా? వీళ్ళకి రాజకీయంగా pawan kalyan గారి పైన లేదంటే చంద్రబాబు నాయుడు గారి పైన వీళ్ళకి ద్వేషం కాదు, రాష్ట్ర ప్రజల మీద ద్వేషం వీళ్ళకి. రాష్ట్రంలో ఉన్నవాడు ఎవడో కూడా వాడు స్వయంగా ఉద్యోగాలు చేసుకోకూడదు, ఉపాధి కలగకూడదు వాడికి. ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి కింద బానిసల్లా బతకాలన్నమాట. సంవత్సరానికి ఒక పదివేలు పదిహేను వేలు సంక్షేమ పథకాల రూపంలో వేసేసి నేను మీ అందరికీ దేవుని అని చెప్పుకోవాలన్నమాట. అలా చెప్పుకోవాలంటే ఇప్పుడు ప్రస్తుతానికి రాష్ట్రానికి ఏ పరిశ్రమలు రాకూడదు. అదే చేస్తున్నారు ఇక్కడ. కాబట్టి ఏంటంటే పదిహేను ఏళ్ళు పొత్తు పెట్టుకుంటే మీకెందుకు, లేదంటే ఇరవై ఏళ్ళు పెట్టుకుంటే మీకెందుకు? ముందు మీ జగన్మోహన్ రెడ్డికి చెప్పండి, రాజకీయాలు సరిగా చేయమని చెప్పండి. ఏదన్నా ఉంటే అసెంబ్లీకి వెళ్ళి తగలడమని చెప్పండి ముందు. వచ్చే పరిశ్రమల పైన విషం కక్కొద్దు అని చెప్పండి ముందు. తర్వాత పది మందికి నీతులు చెప్పొచ్చులే మనం. తెల్లారి లెగితే మనం ఒకటి ఏడుతూ ఉంటే ఇక్కడికి వచ్చి అందరూ నీతులు చెప్పుకుంటారు. ఈ మాటలు కట్టిపెట్టితే బాగుంటుంది అబ్బాయి.